అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు అయితే ముగిశాయండి. అయితే వీటిలో కొన్ని కీలక నిర్ణయాల గురించి అయితే చర్చించారు, కొన్నింటిని రద్దు చేశారు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ గారు జరిపినటువంటి చర్చలు బుధవారం సంతృప్తికరంగా అయితే ముగిశాయండి. ఉపాధ్యాయ నాయకులు చేసినటువంటి దాదాపు అన్ని సూచనలను కూడా డైరెక్టర్ ఆమోదం అయితే తెలిపింది. పని సర్దుబాటుకు కొత్తగా మార్గదర్శకాలు కూడా విడుదల చేస్తూ సర్దుబాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఇక ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ జీవో 117ను రద్దు చేసేందుకు అంగీకరించారు. సర్దుబాటుపై ఇటీవల విడుదల చేసిన మార్గదర్శకాలపై ఉపాధ్యాయ సంఘాలు అసంతృప్తినైతే వ్యక్తం చేసినందున ఈ యొక్క ప్రత్యేక సమావేశం అయితే నిర్వహించారండి. ఇక్కడ ఆమోదించిన అంశాలతో 2-3 రోజుల్లో మార్గదర్శకాలు కూడా జారీ చేసి ఈ విధంగా సర్దుబాటు చేపడతామని చెప్పి నాయకులు డైరెక్టర్ హామీ అయితే ఇచ్చారండి. చర్చలపై నాయకులు సంతృప్తి వ్యక్తమైతే చేశారు. ప్రాథమికోన్నత బడుల్లో 98 లోపు విద్యార్థులున్న పాఠశాలకు కూడా న్యాయం జరిగే విధంగా వారైతే పేర్కొన్నారు. సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఉద్యోగ సంఘ నాయకులు అయితే మీడియాకు వెల్లడించారండి. ముఖ్యంగా ఉపాధ్యాయుల పని సర్దుబాటు అవసరం మేరకి ఇతర యాజమాన్యాల ఇతర యాజమాన్యాల పరిధిలోని పాఠశాలల్లో సర్దుబాటు చేస్తామని, పని సర్దుబాటులో సీనియర్లకి విల్లింగ్ అవకాశం ఇస్తామని, సీనియారిటీ లెక్కింపులో ర్యాంకును పరిగణలోకి తీసుకుంటామని అయితే హామీ ఇచ్చారు. దివ్యాంగ ఉపాధ్యాయులు 2025 మే 31 లోపు పదవీ విరమణ చేసేవారికి సర్దుబాటు నుంచి మినహాయింపు అయితే ఇచ్చారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతిలోనే కొనసాగిస్తారని, మండల విద్యాశాఖ విద్యాధికారి స్థాయిలోనే సర్దుబాటు ప్రక్రియ కొనసాగుతుంది. ఇక మిగులు ఉపాధ్యాయులను మొదట ఆయా మండలాల పరిధిలోనే సర్దుబాటు చేస్తారు. అవసరమైతేనే పక్క మండలాలకు పంపిస్తారు. ఇక ఎయిడెడ్ టీచర్లకు విలీనమైన తేదీని సీనియారిటీగా పరిగణిస్తారు. కర్నూలు జిల్లాకు ఎక్కువ అవసరం ఉన్నందున ప్రత్యేకంగా విద్యా వాలంటీర్లను నియమించే విధంగా ఆలోచన చేశారు. ఇక పాఠశాలలో ఆగస్టు 16న ఉన్న విద్యార్థుల సంఖ్యను కూడా ప్రామాణికంగా తీసుకుంటామని ఈ విధంగా కొన్ని కీలక నిర్ణయాలతో మొత్తానికైతే ఈ యొక్క చర్చలు అయితే సఫలమైనట్టు తెలుస్తోందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.